Andhra Pradesh parliament సభ్యులు దగ్గుబాటి పురందేశ్వరి గారు స్వయంగా నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి వెళ్ళినటువంటి వీడియోలు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండడం విశేషమనే చెప్పొచ్చు. నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి మరి దగ్గుబాటి పురందేశ్వరి గారు వెళ్ళడం వెనుక ఏంటి అసలు రహస్యం అని అందరూ కూడా షాక్లో ఉండిపోవడం జరిగింది. అయితే ఇంతకీ ఈరోజు రాఖీ పురస్కరించుకొని తన తమ్ముడు అయినటువంటి నందమూరి బాలకృష్ణ గారికి రాఖీ కట్టడానికి స్వయంగా దగ్గుబాటి పురందేశ్వరి గారు బాలకృష్ణ గారి ఇంటికి వెళ్ళడం జరిగిందట. అయితే బాలకృష్ణ గారు ఇంటికి వెళ్ళి రాఖీ కట్టినటువంటి పురందేశ్వరి గారికి తన అక్కకి అదిరిపోయే అద్భుతమైన ఒక బహుమతిని కూడా ఇవ్వడం జరిగిందట బాలకృష్ణ గారు. ఇక బాలకృష్ణ గారు అదేవిధంగా పురందేశ్వరి గారు ఇద్దరు కూడా మాట్లాడుకోవడం, అదేవిధంగా వారిద్దరూ కలిసి ఉన్న ఫోటోలు, అంతేకాకుండా రాఖీ కడుతున్నటువంటి వీడియోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంటాయి. అయితే ఈ మేరకు తాజాగా ఇప్పుడు తన అక్క అయినటువంటి ఆశీర్వాదం బాలకృష్ణ గారు తీసుకోవడమే కాకుండా పురందేశ్వరి గారు నిండు నూరేళ్లు సుఖంగా ఉండాలని, అదేవిధంగా కష్ట సుఖాల్లో తోడుంటానని నందమూరి బాలకృష్ణ గారు మాట ఇవ్వడం వంటివి విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. బాలకృష్ణ గారికి రాఖీ కట్టి తనకి స్వీట్ తినిపించి హారతి పట్టినటువంటి వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది. మరి అయితే ఈ రోజున రక్షాబంధన్ సందర్భంగా సోదరిమణులంతా కూడా ఈ యొక్క వేడుకను చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉన్నారు. ఇక మిఠాయిలు తినిపించుకుంటూ హారతి పడుతూ వారి అన్నదమ్ములు సుఖ సంతోషాలతో ఉండాలని వారి అక్కలు చెల్లెళ్ళు కోరుకుంటూ ఉంటారు. అయితే మేరకు ఇప్పుడు బాలకృష్ణ గారి ఇంటికి వెళ్ళినటువంటి పురందేశ్వరి గారి యొక్క విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవడమే కాకుండా బాలయ్య ఇంట్లో సందడి చేసినటువంటి పురందేశ్వరి గారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. మరి బాలయ్య ఇంటికి వెళ్లి రాఖీ కట్టినటువంటి పురందేశ్వరి గారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతుండడంతో ఈ న్యూస్ చూసిన నందమూరి అభిమానులు ఈ వీడియోని తెగ ట్రెండ్ చేస్తూ ఉన్నారు.